మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః. ముందుగా మాల ధరించిన అయ్యప్ప భక్తులందరికీ కూడా ayyappa deeksha శుభాకాంక్షలు. సో ఈ సందర్భంలో కన్యస్వాములు ముఖ్యంగా ఫస్ట్ టైం వేస్తూ ఉంటారు. సో వారు ఎటువంటి నిబంధనలు పాటించాలి? సో ఈ మధ్యకాలం మనం చూడొచ్చు, అంటే కొంతమంది సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒకరు ఇలా చేయాలి అంటే ఒకరు ఇలా చేయకూడదు, ఒకరు ఇలా చేయకూడదు అంటే
నిజ జీవితంలో కూడా మనకి ఎవరైనా ఒక
సో మాలో ఉన్నప్పుడు నిజంగా చనిపోయిన వ్యక్తి కనిపిస్తే అయ్యో ఏదో పాపం చేసామనే రీతిలో
హిందూ సాంప్రదాయం ప్రకారంగా చేతులు జోడించి నమస్కరించి
నిజంగా ఆ ayyappa mala వేసి అయ్యప్ప దర్శనం వెళ్ళి వచ్చిన తర్వాత తిరుపతి అటుగా వచ్చినప్పుడు తిరుపతి వెళ్ళి తిరుపతి వెంకన్న దర్శించుకొని తలనీలాలు ఇచ్చి ఇంటికి రావడం, కోడి గుండుతో ఇంటికి రావడం కరెక్టేనంట. Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః. ముందుగా మాల ధరించిన అయ్యప్ప భక్తులందరికీ కూడా ayyappa deeksha శుభాకాంక్షలు. సో అయితే ఈ అయ్యప్ప మండలకాల దీక్షలో కన్యస్వాములు కావచ్చు, కత్తి స్వాములు కావచ్చు, గదా స్వాములు కావచ్చు, గంట స్వాములు కావచ్చు, ఎటువంటి మాల వేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు అంటూ కూడా చాలామందికి సందేహాలు ఉంటూనే ఉంటాయి. సో దానికి సంబంధించి ఈరోజు హరిహరాత్మజ చారిటబుల్ ట్రస్ట్కి సంబంధించినటువంటి గురుస్వామి కడగల శ్రీను గురుస్వామి గారు మన దగ్గర ఉన్నారు. సో ఆయన్ని అడిగి కన్యాస్వాములు కావచ్చు, ఇతరత్ర స్వాములు ఎటువంటి నియమాలు పాటించాలి, మండల దీక్షా కాలంలో ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఇవన్నీ విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి ప్రస్తుతం శ్రీ గురుస్వామి గారు నమస్తే అండి.
స్వామి శరణం.
స్వామి శరణం. సో మండల కాలం దీక్ష 41 రోజులు ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు. సో ఈ సందర్భంలో కన్యాస్వాములు ముఖ్యంగా ఫస్ట్ టైం వేస్తూ ఉంటారు. సో వారు ఎటువంటి నిబంధనలు పాటించాలి దీక్షలో?
కన్యస్వాములు అనేవారు తెల్లవారు వేకువజానం లేచి పూజకి వాళ్ళు హాజరయ్యి పూజని కార్యక్రమాలు నిర్వర్తించిన తర్వాత శుచిగా శుభ్రంగా మార్నింగ్ అల్పాహారం తీసుకోవాలి. అదేవిధంగా మంచి శాకాహారంతో మధ్యాహ్నం భోజనం చేసుకుని సాయంత్రం మళ్ళీ వాళ్ళు సంధ్యావేళ అవగానే వచ్చి స్నానం అది చేసి మొత్తం మళ్ళీ పూజ కార్యక్రమాలు చేసుకొని ఎర్లీగా వాళ్ళ యొక్క భోజనాన్ని అది టిఫిన్ అది చేసేసి తర్వాత వాళ్ళు మళ్ళీ నిద్రలోకి వెళ్ళి తెల్లవారు వేకువజామున లెగాలి. అదేవిధంగా వాళ్ళు ఎక్కువగా శుభ్రంగా శరణఘోష చెప్పుకుంటూ స్వామిని స్మరించుకుంటూ ఎల్లవేళలా ఉండేటందుకు వాళ్ళు మా మనసుని ఆచరణలో పెట్టాల్సి ఉంది.
సో కన్యస్వాములు కావచ్చు, కత్తి స్వాములు కావచ్చు, గదా స్వాములు కావచ్చు, గంట స్వాములు కావచ్చు, ఇట్లా మాల వేస్తున్నప్పుడు ఇప్పటికీ చాలామంది కొన్ని కొన్ని అంటే ఈ పని ఎలా చేయాలా, ఎలా చేయకూడదని చాలా సందేహాలు ఉంటూనే ఉంటుంటాయి. సో ఈ మధ్యకాలం మనం చూడొచ్చు, అంటే కొంతమంది సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒకరు ఇలా చేయాలి అంటే ఒకరు ఇలా చేయకూడదు, ఒకరు ఇలా చేయకూడదు అంటే ఒకరు ఇలా చేయాలంటే కూడా చాలామంది చెప్తా ఉన్నారు. సో మాల వేసిన తర్వాత చాలామంది చన్నీటితో స్నానం చేయాలని కొంతమంది అంటే, కొంతమంది సబ్బు పెట్టుకోవచ్చు, స్నానం చేయొచ్చు అండ్ శుభ్రంగా ఉండొచ్చు అని కొంతమంది చెప్తున్నారు. ఇందులో ఏది నిజం స్వామి?
100%గా చెప్పాలంటే మాత్రం స్వామి అలంకార ప్రియుడు. వాళ్ళు ఎప్పుడు కూడా స్వామి శుభ్రంగా ఉండాలి, కానీ మనం స్నానం చేయకుండా, సబ్బు పెట్టుకోకుండా, షాంపూ పెట్టకుండా స్నానం చేయకూడదు, శుభ్రంగా ఉండకుండా మురికితో ఉండాలని మాత్రం ఎక్కడా ఏం చెప్పలేదు. శుభ్రంగా స్నానం చేసి స్వామి అలంకార ప్రియుడు, స్వామికి అన్ని పంచామృతాలతో అన్ని అభిషేకాలు చేసి అలంకరణ చేస్తాం. అదేవిధంగా మనం కూడా స్వామిని ఎలా చేసామో అలాగే ఉండేటట్టు మనం సహకరించాలి స్వామి.
సో స్వామి చెప్పండి, సాధారణంగా మనం మాలలో లేకుండా ఉన్నప్పుడు ఎవరైనా కాలం చేసిన తర్వాత ఆ బాడీ అటుగా వెళ్ళిపోతుంటే మనం చెప్పులు ఇప్పేసి దండం పెట్టుకుంటుంటాం. అటువంటి చాలా సందర్భాల్లో, ఎందుకంటే తెలిసి కానీ తెలియక కానీ, అంటే ఎప్పుడైనా మన వల్ల ఆయన బాధపడితే క్షమించి తండ్రి అంటూ కూడా మనం దండం పెట్టుకుంటాం. సో అటువంటిది సో మాలో ఉన్నప్పుడు నిజంగా చనిపోయిన వ్యక్తి కనిపిస్తే అయ్యో ఏదో పాపం చేసామనే రీతిలో ఆ చాలా మంది గురుస్వాములు కూడా అట్లనే చెప్తారు. ఎవరైనా ఎదురుగా శవం మీకు కంటపడితే కనుక ఇంటికి వెళ్ళి స్నానం చేయాలి, అదొక పాపంలాగా ట్రీట్ చేస్తుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదైతే మాత్రం నా దృష్టిలో అది కరెక్ట్ కాదు స్వామి. నిజ జీవితంలో కూడా మనకి ఎవరైనా ఒకరు కాలం చేసేటప్పుడు మనకు ఎదురుపడేటప్పుడు మనం హిందూ సాంప్రదాయం ప్రకారంగా చేతులు జోడించి నమస్కరించి మనం ఇంటికి వెళ్ళి మామూలుగా ఒక 7 మీటర్స్ డిస్టెన్స్లో మనం ఆ యొక్క డెడ్ బాడీ వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా సరే మనం కంపల్సరీగా స్నానం చేయాలి స్వామి. ఎందుకంటే ఆ బ్యాక్టీరియా మన ఒంటి మీద పడుతుంది అనేది ఒక సైంటిఫిక్ రీజన్ కూడా. మనం ఇంటికి వెళ్ళి అదేవిధంగా బయట తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా మనం శుభ్రంగా స్నానం చేసి ఇంటికి వెళ్ళడం అనేది మన మంచిది. ఈ పాండమిక్ లాస్ట్ వచ్చినటువంటి కరోనా పాండమిక్లో కూడా మీరు చూసుంటారు అది. ఆ విధంగా ఏ విధంగా ఆచరించామో అదే విధంగా మనం ఆచరించిన నిజ జీవితంలో కూడా మనకు మంచిది.
సో స్వామి చెప్పండి, అంటే సాధారణంగా మాల వేసేటప్పుడు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అన్ని వయసుల వాళ్ళు వేస్తుంటారు. కాకపోతే ఇప్పుడు ఫర్ సపోజ్ నా వయసు ఉన్న వాళ్ళు మాల వేస్తే పెద్దవాళ్ళు సైతం, నాకన్నా పెద్ద వయసు ఉన్న వాళ్ళు సైతం కాలు మీద పడుతూ ఉంటారు. స్వామి సాక్షాత్ అయ్యప్ప స్వరూపం అని చెప్పి దండం పెడుతుంటారు. తల్లిదండ్రులు కూడా దండం పెట్టిన సందర్భాలు ఉంటాయి. అట్లా పెట్టొచ్చా?
నా ఉద్దేశంలో మాత్రం అది తప్పు స్వామి. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా మాత పిత గురు దైవమే శరణమయ్యప్ప అని శరణఘోషలో మనం తెల్లవారులేసి చదివేది అది. అలాగే విధంగా మాతృదేవ పితృదేవ ఆచారదేవ దైవంతారత అంటే ఫస్ట్ జీవితంలో తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు, ఆ తర్వాత దైవం అని మనకి అన్నీ చెప్పాయి. అదేవిధంగా మన శరణఘోషలో కూడా అదే వాక్యాన్ని మనం ఎప్పుడూ చదువుతూనే ఉంటాం. పెద్దవాళ్ళని మనం గౌరవించాలి. అదేవిధంగా ఒకవేళ నువ్వు అయ్యప్ప స్వామిని అని చెప్పి నువ్వు దండం పెట్టగలుగుతుంటే ఆయనకి మామూలుగా ఆ ఇరుముడికి నమస్కరించాలి తప్ప కానీ ఇరుముడి కట్టుకున్నప్పుడు ఆయన కాళ్ళ మీద పడవలసిన పని అయితే మాత్రం లేదు స్వామి నా దృష్టిలోని. అదేవిధంగా మనం ఎవరైనా సరే పెద్దలకి గౌరవించాలి. పెద్దల తాలూకా ఆశీర్వచనం మాత్రమే మనం తీసుకోవాల్సి. అది
సో ఇప్పుడు స్వామి దీక్ష చేస్తున్నప్పుడు సాధారణంగా తెల్లవారిపూట స్నానం చేస్తారు, లేకపోతే ఏదైనా కాలకృత్యాలు తీర్చుకున్నప్పుడు స్నానం చేస్తారు. పడుకున్న తర్వాత కూడా స్నానం చేయాలా తప్పనిసరిగా? ఇప్పుడు మధ్యాహ్నం టైంలో పడుకుంటే స్వాములు పడుకోవచ్చా? పడుకున్న తర్వాత స్నానం చేయొచ్చు?
జనరల్గా మరి శుభ్రంగా చేస్తే మళ్ళీ బాడీ యాక్టివేట్ అయ్యి బాగుంటుంది. అది అదే విధంగా చెప్పాలంటే అది మంచిదే. అది స్వామి 100% చేయాలి. అది
సో ఇప్పుడున్న టైంలో ఇప్పుడున్న క్లైమేట్లో చాలా వరకు చల్లనీళ్ళు చేయాలంటే కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. స్వాములు చల్లనీటితోనే స్నానం ఆచరించాలి అనే నియమం ఏమైనా ఉందా?
ఇది మన ఇది 365 డేస్లోని ఇది ఒక కార్తీక మాసంలోని సైంటిఫిక్గా కొన్ని కొన్ని రీజన్స్ వలన కూడా అది చల్లని స్నానం చేయడం అనేది మంచిది. ఈ యొక్క ఈ బాడీని ఒక నార్మలైజ్ అంటే మన న్యాచురల్ దీనికి ఉంచడానికి మనం బాడీని ఒక 41 డేస్ ఒక 6-7 వారాలు అలాగే బాడీని ఒక సంవత్సరంలో చేయగలిగితే మొత్తం బాడీ అంతా నార్మలైజ్ అవడానికి దోహదపడతారు స్వామి.
సో ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక సైంటిఫిక్ అంటే అయ్యప్ప మాలకు సంబంధించి ప్రతి అంటే ఆచరించే ప్రతి నియమంలో కూడా ఒక సైంటిఫిక్ అర్థం పరమార్థం ఉంటుంది అంటుంటారు. సో తెల్లవారు లెగిచినప్పటి నుంచి సాయంత్రం వారు పడుకునే టైం వరకు అయ్యప్ప భజన నుంచి కూడా ప్రతిదీ కూడా ఒక సైంటిఫిక్ రీజన్ అంటారు. అసలు ఏంటి స్వామి అంటే ఆ సాంకేతికత ఏం దాగి ఉంది అందులో?
సాంకేతిక అంటే హిందూ సాంప్రదాయంలోని 41 రోజు మండల కాలం అనేది హిందూ సాంప్రదాయంలోని ఒక బాడీని ఒక అలవాటు చేసి ఒక నార్మలైజ్ చేసుకోవడంలో ఒక భాగంలో ప్రక్రియ అది. అదేవిధంగా ఇది మన మతమే కాదు, ఇది యొక్క మన మతం నుంచి పిలిచే మతాలు కూడా ఒక క్రిస్టియన్ వాళ్ళు ఈస్టర్ చేస్తారు, అదేవిధంగా ముస్లిమ్స్ అందరూ కూడా రంజాన్ చేస్తారు. ఇది మనం ముందు నుంచి చేస్తుంది, వాళ్ళు కూడా ఆచరిస్తారు. ఇది అన్ని వేరే అన్ని మతాల్లో కూడా ఉన్నదే స్వామి, ఇది వేరేది కాదు. 100% మనం 7 వారాలు అయితే మటుగా ప్రతి దేహంలో కూడా నార్మలైజ్ మాత్రం రావడానికి కంపల్సరీగా ఈ యొక్క సిస్టమ్ను మనం ఒక సిస్టమ్కి అలవాటు చేస్తే మళ్ళీ మనిషికి ఎక్కువ శక్తి వస్తుంది స్వామి.
సో ఇప్పుడు చూడొచ్చు మాలలో 41 రోజులు దీక్ష చేస్తారు. దీక్ష చేసినప్పుడు వాళ్ళు చాలా వరకు నియమ నిబంధనలు పాటిస్తారు. సో ఇంట్లో చాలామంది పెళ్ళి అయిన వాళ్ళు ఇంట్లో భార్యను కూడా మాత అనే పిలవచ్చా, లేకపోతే భార్యని సాధారణంగా పిలవచ్చా? ఎందుకంటే వాళ్ళు ఎదురుపడినా కూడా ఏదో ఒక అంటరాని మహిళను చూసినట్లుగా కూడా చాలా మంది బిహేవ్ చేస్తూ ఉంటారు దీక్షలో ఉన్నప్పుడు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది తప్పు స్వామి. మనం ఇచ్చే మర్యాద ఇవన్నీ ఎప్పుడూ మర్యాదగానే మనం జీవించాలి, ఒక పద్ధతిగానే జీవించాలి. ఆ 41 రోజు ఒకలాగా జీవించి ఆ తర్వాత ఒకలా జీవిద్దాం అంటే కాదు. మన యొక్క సిస్టమ్ని అలవాటు చేసుకోవడానికి మంచిది అది.
సో కొంతమంది కన్యస్వాములు అంటే యుక్త వయసులో ఉన్న వాళ్ళు మాలేసినప్పుడు నిద్రలో సో అనుకోని ఏదైనా జరిగితే, I mean అంటే ఓపెన్గా మాట్లాడాలంటే ఏదైనా నిద్రలో వాళ్ళకి వీర్యస్ఖలనం జరిగితే వాళ్ళు దాన్ని ఒక పాపంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయ్యో నేను దీక్ష తప్పు చేశానేమో, దీక్షలో నా వల్ల ఏదైనా తప్పు జరిగిందేమో, అందుకే నాకు ఇలా జరిగిందని బాధపడతా ఉంటారు. దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
అది తెలియక, అది తెలిసి చేస్తే అది తప్పు అని భావించాలి, కానీ తెలియక జరిగేదానికి అది నా దృష్టిలో అయితే మాత్రం తప్పు కాదు స్వామి. అది మంచి ఆచరణలోనే మైండ్ ఉంచడానికే ప్రయత్నించాలి. అదే మీకు ముందే చెప్పాను, మంచి ఆచరణలోనే మైండ్ ఉండడానికి మనం ప్రయత్నించాలి. దాని గురించి మనం కాన్సన్ట్రేషన్ చేసి మన అలవాట్లని అన్ని మన యొక్క ఆ రోజు చేసేటువంటి అలవాట్లన్నింటినీ మార్చుకోవడానికి చేసే ప్రక్రియ ఈ యొక్క దీక్ష.
సాధారణంగా ఎన్ని గంటలకి లెగిస్తే ఉత్తమం అంటారు ఈ మాల దీక్ష, మండలకాల దీక్షలు?
తెల్లవారు 3 గంటల 30 నిమిషాల నుంచి 5:30 లోపు వస్తే లేచే సమయంలో అయితే మన అమృత గడియలు ఉంటాయి, అంటే బ్రహ్మకాలంలోని దాంట్లో లేగాల్సి.
బ్రహ్మకాలం. స్వామి చెప్పండి, సాధారణంగా మాల వేసేటప్పుడు ఎన్ని రోజులు మాల వేయాలంటే చాలామంది 41 రోజులు మండలకాలం అంటే 41 రోజులు, కొంతమంది అర్ధ మండలం, పావు మండలం ఇట్లా వేయచ్చు. అర్ధ మండలం, పావు మండలాలు కూడా ఇన్స్టాల్మెంట్ స్కీమ్ కింద అట్లా వేయచ్చా స్వామి?
అది తప్పు స్వామి. ఒక మండల కాలం అంటే 41 రోజు. సైంటిఫిక్గా కూడాను ఒక చెయ్యి విరిగినా, ఒక దేహంలోని ఒక ఆపరేషన్ అయినా డాక్టర్ గారు కూడా చెప్పేది ఏంటంటే 7 days rest అంటారు, 7 weeks rest అంటారు. That means 6 weeks rest అంటారు. 6 weeks means 6 into 7 42 days means ఒక మండలం.
42.
అంటే ఒక బాడీలోని అవయవాలు కానీ దేహంలోని నార్మలైజ్ రావడానికి మినిమం 6 weeks పడుతుంది. ఇది ఒక మండల కాలం కూడా మనం సైంటిఫిక్గా పెట్టుకుంది, మన ఈ యొక్క మండలకాల దీక్ష కూడా పెట్టుకుంది మనం పరిపూర్ణతగా మన యొక్క అవయవాలన్నీ కూడా నార్మలైజ్ చేసుకోవడానికి పెట్టినటువంటి సిస్టమ్ స్వామి ఇది.
సో ఇప్పుడు ఇదే ఈ ఇందాక మీరు చెప్పినట్టు అర్ధ మండలం, పావు మండలం చాలామంది అక్కడికి వెళ్ళి శబరిమల వెళ్ళి అయ్యప్పని దర్శించుకోవాలనే కుతూహలంతో, అంటే పదునెట్టాంబడి ఎక్కాలి కాబట్టి, ఇరుముడు ఉంటే కానీ పదునెట్టాంబడి ఎక్కలేం కాబట్టి అక్కడే కిందన పంపా దగ్గర కానీ, లేకపోతే ఒక 2 రోజులు ముందుగా మాల వేసుకొని అక్కడికి వెళ్ళి పదునెట్టాంబడి ఎక్కుతారు, అయ్యప్పని దర్శించుకుంటారు. అది కరెక్టేనంటారు?
అది 100% అది కరెక్ట్ కాదు స్వామి.
ఒక హిందుత్వంలో జన్మించి అయ్యప్ప మాల తీసుకొని అయ్యప్పని పూజ చేసి అలాగా శబరిమల వెళ్ళి ఆ యొక్క 18 మెట్లు నువ్వు 10 రోజులు వేసి 9 రోజులు వేసి లేకపోతే ఒక 18 రోజులు వేసి ఎక్కేద్దామంటే అది పద్ధతి కాదు, అది మంచిది కాదు. ఏదైనా 41 రోజు అనేది మాత్రం ఒక మండలం కాలం చేసి ఇరుముడి సమర్పించడం అనేది చాలా మంచిది స్వామి. ఆ యొక్క 9 రోజులు అదే 18 రోజులు 21 రోజులు వేసి వెళ్ళి మోసం అంటే మనకు మనమే మోసగించుకున్నట్టుగా అవుతుంది స్వామి. జనరల్గా చెప్పాలంటే మనం మోసగించుతున్నామని దేవుడికి తెలియదా ఏంటి చెప్పండి? అదైతే నా దృష్టిలో తప్పు. ఎటువంటి పరిస్థితుల్లోని 41 రోజు మనం మాల వేసుకొని 42వ రోజు ఇరుముడి కట్టుకొని మనం అక్కడికి వెళ్ళి ఆ 18 మెట్లు ఎక్కడం అనేది నిజంగా ఆ దేవుడికి ఇచ్చిన గౌరవం, మన ఆ యొక్క అయ్యప్పకి ఇచ్చినటువంటి రెస్పెక్ట్స్.
సాధారణంగా అప్పుడు మాలలో అయ్యప్ప మాల ఉంటుంది, భవానీ మాల ఉంటుంది, ఈశ్వరుడు మాల ఉంటుంది, ఇట్లా చాలా మాలలు ఉంటాయి. సో వాళ్ళు భిక్ష చేసేటప్పుడు అయ్యప్ప మాల ధరించిన వ్యక్తి మాత్రమే పైన ఏదైతే షర్ట్ ఉంటుందో షర్ట్ తీసి ఆ టవల్ నడుముకు కట్టి భిక్ష చేయాలంటారు. సో మిగతా మాల భవానీ మాల కావచ్చు, శివయ్య మాల కావచ్చు, ఏ మాల వేసినా కూడా వాళ్ళు అట్లా చేయరు. ఎందుకు అసలు ఈ మాలకి ఈ మాలకి వ్యత్యాసం ఏంటి? ఎందుకని అయ్యప్ప మాల వేస్తే షర్టు తీసి భుజించాలి, అదేవిధంగా గుడికి వెళ్ళినా కూడా షర్ట్ తీసి గుడికి వెళ్ళాలి, అది ఎందుకు స్వామి?
ఇది కేరళ ఆచారం ప్రకారంగా కేరళలో ఏ టెంపుల్కి వెళ్ళినా సరే వస్త్రం అంటే కండువ పంచి కట్టుకుని అయితేనే ఆ యొక్క ఆలయంలోని అనుమతిస్తారు. అది కేరళలోని ఉన్నటువంటి ఆచారం. అదే అయ్యప్ప దేవుడు కూడా కేరళ ఉంటాడు కనుక ఆ యొక్క కేరళలో ఉన్నటువంటి గుడులకి వాటికి మనం దర్శనం చేస్తాము. ముందు నుంచి కూడా ఆ యొక్క శబరిమల వెళ్ళేటప్పుడు ఆచారంగా వస్తున్నటువంటి వ్యవహారం ఇది. అయ్యప్పకి సంబంధించింది ఆ విధంగా ఉంటుంది. అది అయ్యప్ప మాల ఇరుముడి అనేది అది పురాతన కాలం నుంచి మొదటి నుంచి వస్తున్నది. ఈ మధ్యన వచ్చేటువంటి మనం క్రిటిసైజ్ చేస్తున్నామని కాదు, కొన్ని దేవుళ్ళకి ఏది కావాలో అదే చెయ్యాలి స్వామి నా దృష్టిలోనే. ఇప్పుడు ఈశ్వరుడి కంటే మనం అభిషేకాలు చేసి ఆయనకి కొంచెం చెంబు నీరేసి నమశివాయ అంటే బోలాశంకరుడు ఆయనకి అది చేయాలి. అదేవిధంగా అమ్మవార్లకు వచ్చేటప్పుడు కుంకుమార్చనలు చేయాలి. అదే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళేటి తలనీలాలు సమర్పించాలి. మనం ఎంత డబ్బు ధనము వేసామన్నది కాదు, ఆయనకి అది తప్ప మనకి ఇంకేమి ఇవ్వలేము. ఆయన అంత ఇది, ఆయనకి తలనీలాలకి ప్రీతుడు. ఎక్కడ పడితే అక్కడ ఏవి ఏది పడితే అది చేయకూడదు అనేది నా అభిప్రాయం.
సో ఇప్పుడు మీరు చెప్పారు ఏ దేవుడికి ఏది చేయాలి అదే చేయాలన్నారు. సో అయ్యప్ప మాల వేసుకొని చాలామంది శబరిమల వెళ్తారు, కొంతమంది కుదరలేని వాళ్ళు దగ్గరలో ఉన్న ఆలయాలకి వెళ్తారు, మాల తీస్తారు. సో శబరిమల వెళ్ళే వాళ్ళు అటు నుంచి అక్కడ తిరుపతి వచ్చి తిరుపతిలో తలనీలాలు ఇచ్చి రావటం కొంతమంది తప్పు. ఎందుకంటే అయ్యప్ప మాలను ఇక్కడి నుంచి ఏ విధంగా వేసుకొని వెళ్ళాలో అదే విధంగా ఇంటికి తిరిగి రావాలని కొంతమంది చెప్తా ఉన్నారు. మరి కొంతమంది పర్లేదు తిరుపతి వెళ్ళి తలనీలా వచ్చేందుకు కొంతమంది చెప్తారు. ఇది ఒక సందేహం చాలా మంది స్వాముల్లో అయితే నెలకొంది. నిజంగా ఆ అయ్యప్ప మాల వేసి అయ్యప్ప దర్శనం వెళ్ళి వచ్చిన తర్వాత తిరుపతి అటుగా వచ్చినప్పుడు తిరుపతి వెళ్ళి తిరుపతి వెంకన్న దర్శించుకొని తలనీలాలు ఇచ్చి ఇంటికి రావడం, బోడి గుండెతో ఇంటికి రావడం కరెక్టేనంటారా?
అది మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటప్పటికి మన ఇలవేలుపు మన వెంకటేశ్వర స్వామి మనం అయ్యప్ప మాల అంటే సామూహికంగా చేసేటువంటి కార్యక్రమం. అది సింగిల్గా వెళ్ళి చేసేద్దామంటే వనయాత్ర చేయడం ఇలాంటివన్నీ కొంచెం కష్టమైన పరిణామం. సామూహికంగా వెళ్తేనే ఆ యొక్క అయ్యప్ప మాలని మనం అక్కడ కొండకు రీచ్ అవ్వడం కానీ, అదేవిధంగా ఒక ఎనర్జెటిక్గా ఎనర్జెటిక్గా ఉంటుంది. దానికి మనం మరి మన ఆంధ్రప్రదేశ్ నుంచి మనం ఈ శబరిమల మాలకి అయ్యప్ప దీక్షకి అలవాటు పడిన వాళ్ళందరూ కూడా ఆచారంగా వీళ్ళ గ్రూపుగా సమూహంగా వెళ్ళి తిరుపతి వెళ్ళి ఆ వెంకటన్నకి అక్కడ మాల తీసి వెంకన్నకి స్వామికి తలనీలాలు ఇచ్చి ఇక్కడికి రావడం అనేది ఆచారంగా జరుగుతుంది. అది మరి ఇది మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి అదొక నమ్మకమైన దేవుడు. సో దానికి ఆడడంలో తప్పు అయితే మాత్రం కాదు. కానీ గురుస్వాముల దృష్టిలోనే ఏంటంటే, గురుస్వామి అంటే పిల్ల అందరూ కలిసి వెళ్ళాం కదా, మనం గుడి ఇక్కడికి ఎక్కడ మాల వేసామో అక్కడికి వచ్చి మాల తీస్తే ఒక క్రమశిక్షణగా ఉంటారనేది గురుస్వాములు చెప్పినట్టుగా చెయ్యాలనేది నా అభిప్రాయం.
సో ఇప్పుడు మీరు చెప్పారు ఎక్కడ మాల వేసామో అక్కడికి, అంటే ఇక్కడ మాల వేసిన తర్వాత మళ్ళీ ఇదే ప్లేస్లోకి వచ్చి మాల తీస్తేనే పరిపూర్ణం అవుతుంది అని చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి సందర్భాల్లో అక్కడ చాలామంది పంబ దగ్గర కొంతమంది మాల తీస్తారు, కొంతమంది వచ్చే దగ్గర ఆలయాల దగ్గర వచ్చి మాల తీస్తారు, మరి కొంతమంది తిరుపతిలో మాల తీస్తారు, కొంతమంది సింహాచలంలో మాల తీస్తారు. అది ఏది కరెక్ట్ అంటారు స్వామి?
ఎందుకంటే పంబలోని మాల తీయడం అనేది తప్పు. మనం మార్గ మధ్యలో దైవ దర్శనాలు చేసుకుంటూ తిరుపతి వచ్చి అక్కడ మరి తలనీలాలు ఇచ్చి, అంటే మాల ఉంటూ తలనీలాలు తీసుకోవడం అనేది తప్పు కనుక అక్కడ మాల విసర్జన చేసి తలనీలాలు ఇచ్చి ఇక్కడ రావడం అనేది మన ఆంధ్రాలో అది సర్వసామాన్యమైనటువంటి మనం నమ్మిన దేవుడి కనుక తప్పు లేదని నేను అనుకుంటున్నాను. అది తప్పు కూడా కాదు స్వామి. ఒకవేళ ఇది కొంచెం దారిలోని మార్గ మధ్యలో ఉన్నటువంటి దేవాలయం కనుక ఇది వ్యయ ప్రయాసాలతో కూడుకుంది కనుక కొంత పేదవాడు ఉండొచ్చు, ఉన్నవాడు ఉండొచ్చు. అదే మీరు అంటుండగా మన పక్కన ఉన్నటువంటి ఇక్కడ మన విశాఖపట్నంలో ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నంలోనికి వచ్చి ఇక్కడ మాల తీసుకొని పక్కన ఉన్నట్టు ఊరిలోని ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి తలనీలాలు తీయించుకుంటే ఇక్కడ మాల తీసుకొని వెళ్ళొచ్చు కదా. అది
అంటే మీరు చెప్పింది వచ్చే దారిలో టెంపుల్ ఉంటుంది కాబట్టి కొంత మీరు చెప్పినట్టు మళ్ళీ తిరుపతి వెళ్ళాలంటే విశాఖపట్నంలో ఉన్నట్టు తిరుపతి వెళ్ళాలంటే మళ్ళీ అది సపరేట్ బర్డెన్ అవుతుంది కాబట్టి సో అట్లా ఓకే.
కొంచెం వ్యయ కనుక్కున్నది అది.
సో ధన్యవాదం గురుస్వామి. నిజంగా మంచి మంచి ఏదైతే సలహాలు సూచనలు ఇచ్చారు. ఎందుకంటే ఇది చాలామంది ఈరోజు సుమన్ టీవీ చూస్తున్నటువంటి చాలామంది స్వామిలందరికీ కూడా సందేహాలు ఉన్నాయి. సో ఈ సందేహాలు అంటే గురువుని అడిగితే ఏమనుకుంటారో, మళ్ళీ తిడతారేమో, లేకపోతే మనం చేసిన పూజ తప్పేమో, అంటే చాలా వరకు ఈ స్వాముల్లో సందేహాలు ఉన్నాయి. నిజంగా ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది స్వాములకి సందేహాలు నివృత్తి అవుతాయని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. సో ధన్యవాదాలు స్వామి. సో ఇది ప్రస్తుతం నిజంగా ఇప్పుడు మాట్లాడుకున్నట్టు చాలామంది కన్యాస్వాములకి ఇటువంటి సందేహాలు చాలానే ఉంటాయి. ఎవరినైనా అడిగితే ఏమనుకుంటారో, నేను తప్పు చేశానేమో, నా దీక్షలో లోపం ఉందేమో అనుకుంటారేమో అని చాలామంది వరకు గురుస్వాముల్ని సందేహాలు అడగరు. కొంతమంది గురుస్వాములు బాగా చెప్తే మరి కొంతమంది కోపడతారు. సో అట్లా కాదు, ఈ వీడియో చూసిన ప్రతి కన్యాస్వామి కావచ్చు, ప్రతి ఒక్క స్వామికి ఈ వీడియో ద్వారా నిజంగా ఒక మంచి ఆలోచన చేసేందుకైతే ఈ వీడియో చేశాము. సో ఇప్పటి వరకు చాలామంది స్వాములకు ఉన్న సందేహాలు నివృత్తి అవుతాయని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.